పెద్ద చేప ఇది.
ఇన్ని పెట్టినాను.
అటు ముందుకెళ్ళాలని చూసింది. ఒకటి
ఫ్రెండ్స్, ఈరోజు కనీసం ఒక ఐదు వందలకైనా చేపలు పడతాయా పడవని నాకైతే నమ్మకం లేదండి. తిపిడి దా అది చావాలి సౌండ్. అదిగో చూడండి. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మొన్న కొడాలకి ఈ బెండ్లు అయితే గుర్తు బెండ్లు అయితే తీసేసాను అనమాట. ఇప్పుడు మన బౌండ్లకి ఎన్ని చేపలు పడి ఉంటాయి అనేది వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి.
ఇవి
వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓ ఎవరిది సిక్కుమా? మాకేనిదా?
ఏముంటది ఇట్లనా బెండ్లు వేసి పెట్టిన పై.
అటు చూడేదో తేలుంది.
అయ్యో పెద్ద చేప ఉందియా, పెద్ద చేప ఇది.
ఇన్ని పెట్టినాను
అదే నేను నీళ్ళ పైన తేలడానికి ఇలా బెండ్లేసరియా వెళ్ళిపోకుండా.
వెళ్ళిపోకుండా. ఒక మూడు కిలోలు ఉంది పోతు చేప. తింటే ఇలాంటి చేప తినాలి. ఫ్రెండ్స్, మొన్న బర్రెలు దొక్కేసిన కొడవండి ఇది. దీంట్లో అయితే ఏం చేపలు పడి ఉంటాయో తెలియదు, కాకుంటే కృప ఎత్తుతుంది. బర్రెలు దొక్కేస్తుంది కాబట్టి ఆ బౌండ్లు అయితే చేపలు అయితే పడి ఉండవు, కానీ కృప ఎత్తితే ఏమైనా పడి ఉంటాయేమో అని ఒక నమ్మకం.
ఓహో
ఉన్నాయా?
ఏం కదలట్లేదు.
బర్రెలు దొక్కేసి చూడు గందరగోళంగా అయిపోయింది బోను.
అయ్యి అసలు ఏమీ లేవు.
కదిలి. ఫ్రెండ్స్, గుర్తు లేకపోలేక నాకు కూడా నేను కూడా గుర్తుపట్టలేకపోతున్నాను ఎక్కడెక్కడ ఉండే కొడాలు. అదే గుర్తుల మీద చూసి చూసి అట్టే అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడు ఒక్కసారిగా గుర్తులు తీసేసలేకే ఇవి ఎక్కడ ఉన్నాయో అనేది తెలియట్లే.
లేదండి, సరైన ప్లేస్ కాదు ఇది,
మార్చేయాలి కొడాలి నుంచి.
మంచి ప్లేస్ కాదు ఇది. ఇందాక బౌండ్లో అయితే పడ్డాయి. ఇందాక ఒక బోన్ ఎత్తామండి, అదైతే ఈడే తీయలేదు. దాంట్లో ఈ పడ్డాయి అనమాట చిన్నవి. బావా
అటు ముందుకెళ్ళాలని చూసింది. అన్నీ వదిలిపెట్టేటి.
వెళ్ళింది. మొత్తం ఎన్ని ఐదు పడితే మూడు వదిలిపెట్టాం, రెండు వేసుకోపోతా ఉన్నాం. ఫ్రెండ్స్, ఈరోజు కనీసం ఒక ఐదు వందలకైనా చేపలు పడతాయా పడవని నాకైతే నమ్మకం లేదండి. ఇవన్నిటికీ గుర్తుపెండలు ఏమి లేవు. నమ్మకం పోయిందండోయ్, నమ్మకం పోయిందండోయ్. ఎక్కువ కూడా అడగట్లేదు, జస్ట్ ఒక ఐదు వందలకి పడతాయి అంటావా?
నీళ్ళు తగ్గేలేక సమస్య.
అబ్బా అబ్బా, అయ్యా చూడు నువ్వు, దీంట్లో ఏదో కదులుతుందండి, సౌండ్ ఏదో వచ్చింది. ఎన్నో ఒకటే ఉందా
మొత్తం నీళ్ళు కట్టేస్తుంది. మొక్క నిండా నీళ్ళు కట్టేస్తుంది. అయ్యి అప్పుడే కూర్చోంటున్నా మరి నేను. కొంచెం అయితే పోయా, కొంచెం ప్రాణం, కొంచెం కొంచెం కొంచెం
ప్రాణం పర్వాలేదు, కొంచెం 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 కెమెరా కొట్టేస్తాను నీళ్ళు.
బాగా వస్తుంది లేక
కొంచెం కొంచెం ప్రాణం తేలిందనమాట.
చిరునవ్వు.
నవ్వు కాదు కృప, కనీసం ఐదు వందలకు కూడా చేపలు పడకుంటుంది.
పోయే చేపలు పడేది కాదు. ఇప్పుడు ఒక కడవలో ఉన్నాయంటే సంతోషమే కదా.
Full happy.
ఇప్పుడు ఇంతకుముందు లేదు, చాలా బాధ అనిపించల్లా. అది తేడా అనమాట మన కష్టానికి.
కృపతో మాట్లాడలేము, కవర్ చేసేస్తా ఉంది.
ఏ బెండ్లు అయితే కోసి లేదండి, ఇగో ఈ బెండ్ ఉంది కదా, బెండ్ మీద పెట్టేస్తున్నాను అనమాట. మునిగిపోతుంది. రేపు అవసరం వచ్చినప్పుడు మళ్ళీ బెండ్ బెండ్లు వాడతాం అనమాట. తీసేయలేదు, తీస్తే అవసరం వచ్చినప్పుడు వాడుకోవచ్చు. బెండ్ అయితే ముంచి పెట్టేస్తున్నా.
ఎందుకు?
పర్వాలేదు, ఒక్కరో ప్రాణాలు వేసింది.
<laughs> పోయి ఇంత లోతు నీళ్ళలో దొడ్డాట చేస్తున్నాం మేము. భలే ఉంటుంది ఆట.
చేద్దాం చేద్దాం.
వలలు కట్టిస్తే త్వరగా నువ్వు వచ్చేద్దాం మనం కూడా.
దాని తగ్గట్టుగా నీళ్ళు తగ్గే కొద్దీ దొంగల బాధ
ఇద్దరు
పడేది అంతంత మాత్రం అయితే అంతంత మాత్రంలో కూడా అంతంత ఎత్తుకెళ్ళిపోతాను రెండు. తిర్ర తిపిడి దాత అది చావాలి సౌండ్. అదిగో చూడండి,
ఇంతకు ముందు ఎత్తిన కడవలో ఉన్నాయి చేపలు, అప్పుడు దాన్ని వీడియో తీయలే.
దాంట్లో కూడా ఏముండయా, దాంట్లో కూడా మూడు ఉండే, దీంట్లో ఒకటి ఉంది.
అయ్యే అందుకని కొడం ఎత్తితే మాత్రం ఆయన ఫుల్ అది చేపలు కానీ కొంచెం బుర్రగా తగిలే చాలా ఫుల్ ఎంజాయ్ చేస్తాడు. ఒకటి రెండు లేచి చాలా డల్ అయిపోతున్నాడు.
అదేం మ్యూజిక్ అదే తిర్ర.
అవి ఉండాలంటున్నాడు. అంటే పై ఓయా పైలట్లండి పడినా డబ్బులు ఉండవు, అవి పడితేనే డబ్బులు.
అలిసిన బాటసారి రాబోయి ఒకసారి.
చాలు కానీ నేను వెళ్ళిపోతా, నువ్వు ఆడే ఉంటావు. గాలి నన్ను తీసుకెళ్ళి పెద్ద తెప్ప మీదే.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మూడు రెండు మూడు నాలుగు రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఇంకా నాలుగు ఉండాలి ఇక్కడ.
ఇంకా నాలుగు కొడాలా? సైలెంట్.
అరకిలో ఉంటుందండి గెండి చేప, విడిచిపెట్టేస్తున్నా.
వలలు రెడీ చేయాలమ్మా.
చెప్పు.
ఇదిగో ఈ పక్కన ఒక్క గొట్టం, అది మనం చూసిన నుంచి ఈ ఎచ్చంటే ఈ కనిపించలే మనకు అక్కడికి
అవి దూర దూరంగా ఉన్నాయి కానీ మనకి ఇక్కడి నుంచి చూసేలేకే అన్నీ ఒక దగ్గర అంటున్నాయి అంతే కదయా.
దగ్గర కనిపిస్తుంది అంతే. ఫ్రెండ్స్, చేపలన్నీ ఈ చిక్కంలో అయితే వేసేసుకుంటున్నాను. చేపలైతే ఈరోజు నాకు తెలిసి ఈ చేపలు ఒక రెండు వందల యాభైకో ఏముంటాయండి. రెండు పది కిలోలు కూడా లేవు ఇక్కడ చేపలు, పది కిలోలు కూడా లేవు. అంటే వేరు వేరు రకాలండి, అన్ని అన్నీ కలిసి పది కిలోలు అయితే ఉంటాయి. కానీ అందులో కిలో ఇరవై రూపాయల చేప కూడా ఉన్నాయి, కిలో ముప్పై రూపాయల చేపలు ఉన్నాయి అన్నమాట. దాన్ని బట్టి చెప్తున్నా, ముప్పై రూపాయల చేపలు పది కిలోలు ఉంటే మూడు వందలు అయినా వస్తాయి. కానీ అవి అన్నీ లేవాడ, ఇరవై రూపాయల చేపలు ఉన్నాయి అట్లల్లో. నూట యాభై రూపాయల చేపలు అయితే రెండే ఉన్నాయి, కేజీ కూడా ఉండవు రెండు చేపలు. దాన్ని బట్టి చెప్తున్నాను, ఒకవేళ మహా అంటే మూడు వందలు అంతే, మూడు వందల లోపు.
ఈరోజైతే పెద్ద అమౌంట్తో అయితే, ఈరోజే కాదులేండి, ఒక ఇరవై పది రోజుల నుంచి ఇదే ఆట అయితే కొనసాగుతుంది అనమాట. అంతకు మించి ఎక్కువైతే పడట్లేదు. చూద్దాము. నేనైతే మూడు వందల లోపల ఉన్నాను. ఇంటికి పోయిన తర్వాత ఎంత వస్తాయో. ఇంటికైతే బయలుదేరేస్తున్నామండి. ఆ ఆటో వెళ్ళిపోయింది కాబట్టి ఇంటి దగ్గరే కాటా వేయాలన్నమాట. ఒకవేళ చేపలు చెప్తామా ఆడ ఎన్ని కేజీలు వచ్చినాయి అనేది. ఓకే, కృప చెప్పేస్తుందండి ఇప్పుడు ఎన్ని కేజీలు వస్తాయి అనేది. కృప చెప్పేస్తుంది వెయిట్ అనేది. బాగా దగ్గరికి పెట్టుకో. ఎత్త
ఈ ఒక ఐదు రూపాయలు
ఏందా చెప్పు.
ఒక రెండు వందలు అయితే ఉంటాయా, రెండు వందల యాభై రెండు వందల ఎనభై అట్టే వస్తుంది అనుకో.
అవి ఎంత బరువు ఉన్న రేట్లు లేని చేపలు కదా.
రేటు బరువు ఉన్న రే రేటు ఉండదు, ఎందుకంటే ఇవాళ పైలట్లు కదా. మామూలుగా చుక్కు కొరక ఇలాంటివి అయితే ఉంటాయి. ఇది ఫ్రెండ్స్, ఇంటికైతే వెళ్తాం. ఒక కాటా వేసి ఎంత పడింది కూడా చూపిస్తాము.
ఫ్రెండ్స్, చేపలు అయితే కృప లెక్క కాదు, నా లెక్క కాదు, ఇద్దరు లెక్కను బోల్తా కొట్టాయి. నాలుగు వందలకైతే ఉండి అనమాట. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి. మీ సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.
Bye bye.